మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
రోజు ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థికంగా ఏ విధంగానూ సమృద్ధి కలగడం లేదా? కానీ భగవంతుడు ప్రతి సమస్యకు ఒక పరిష్కారాన్ని ముందుగానే సూచించి పెట్టాడు. మరి మీ ఆర్థిక సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. ఈ పరిష్కారం కోసం ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకుని దాన్ని పసుపు కలిపిన నీళ్లలో వేసి పసుపు రంగులోకి మార్చాలి. మరియు కొంత సామాగ్రిని ఇందులో కట్టాల్సి ఉంటుంది. ఈ సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. గోధుమలు, నగు కేసరాలు, ఇవి పెద్దగా ఉన్న లవంగంలా ఉంటుంది. ఏ పచారీ కొట్టులో అయినా దొరుకుతుంది. ఒక పెద్ద సైజు కరక్కాయ, రాగి నాణెం, అది లేని పక్షాన రాగి ముక్క కూడా ఉపయోగించవచ్చు, కానీ గుండ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి పాదకులు, ఇవి ఈ రోజుల్లో ఏ కోటలో అయినా దొరుకుతాయి. లేదంటే పూజా సామాగ్రిలో తెచ్చుకోవచ్చు. పసుపు కొమ్ము, ఇంట్లో ఉపయోగించే ఉప్పు. విధానం: తెల్లటి వస్త్రాన్ని తీసుకుని ఒక గిన్నెలో పసుపు వేసి అందులో నీటిని పోసి కలిపి ఈ తెల్లటి వస్త్రాన్ని అందులో ఒక పది నిమిషాలు ఉంచి తీసి ఆరవేయాలి. ఇలా చేయడం వలన ఆ వస్త్రం పసుపు రంగులోకి మారిపోతుంది. ఒక ఎర్రటి దారం కావాల్సి ఉంటుంది. వస్త్రాన్ని పరిచి అందులో ఇప్పుడు గోధుమలు పోసి గోధుమల పైన కరక్కాయ పెట్టి రాగి నాణం కూడా పెట్టండి. లక్ష్మీదేవి పాదకులు కూడా వీటిపై పెట్టాలి. ఇప్పుడు పసుపు కొమ్మును కూడా పెట్టి కొంచెం ఉప్పు చల్లాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మూటలాగా ఎర్రని దారంతో కట్టాలి. ఇప్పుడు దీన్ని ఒక మంచి రోజు మీ వంటగదిలో ఈశాన్య మూలన పెట్టాలి. లేదా మీకు వేలాడదీసేందుకు ఏమైనా ఇచ్చి ఉంటే అక్కడైనా పెట్టుకోండి. దీంతో మీ ఆర్థిక సమస్యలు తీరిపోతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.